Beloved God, help us all to love you more and more and more and more and still yet more till we become worthy of union with you, and help us all to hold fast to Baba's Daman till the very end. Avatar Meher Baba ki Jai. Conference prayer చేయండి రామప్రభు గారు.
Avatar Meher Baba key జై. ప్రియతమ్ మెహర్ బాబా, నీవు ప్రసాదించిన ప్రవచన సారము గ్రహించవలసిన తీరులో గ్రహించి సదవగాహన చేసుకొని వాటిని మా జీవనములలో ఆపాదించుకొని నిజాయితీతోడను నిర్మల ప్రేమతోడను వాటిని ఆచరించులాగున మా అందరినీ ఆశీర్వదించు. అట్టి ఆచరణీయత జీవనశైలిలో జీవించునటుల మమ్ములందరినీ అనుగ్రహింపుము. అవతార్ మెహర్ బాబా కీ జై.
అవతార్ మెహర్ బాబాకి జై. ఈరోజు మనం బాబా సమక్షంలో, అక్కడ బాబా ఉన్నారు, ఆయన సమక్షంలో సహజీవనాన్ని సాగించుకుంటున్నాం. అయితే ఆయన లేని చోటు ఎక్కడా లేదు. మనం ఇంట్లో ఉండి సహజీవనం చేసుకున్నా ఆయన మన దగ్గర ఉంటారు. కాకపోతే living avatar of the age, వర్తమాన యుగంలో అవతార పురుషుడు తన యొక్క సశరీరంతో అక్కడ మెహరాబాద్ లో ఆయన తిరుగాడుతూ ఉన్నాడు. ఆయన అటువంటి ప్రదేశంలో మనందరం ఉన్నాం. అక్కడ ప్రేమ ఇలాగ తాండవిస్తూ ఉంటది ప్రతి చోట కూడా. అటువంటి ప్రేమలో ఉన్నారు మనమంతా ఉన్నాం. మీతో పాటు నేనున్నాను. Even my voice is joining with you. అంటే ఈ వాయిస్ ఏ శరీరాన్ని ఆ శరీరం కూడా జాయిన్ అయినట్టే. అందుచేత బాబాతో ఉన్నాం ఈరోజు మనం. అలాగే ఇటువంటి ఇప్పుడు అక్కడ సహజీవనాన్ని ఆ మెహరాబాద్ ప్రేమికులందరితో కూడా కలిసి చేసుకునే అవకాశాన్ని ఇచ్చాడు ఆయన. మనం చేసుకున్నది అందరికీ కూడా అది అక్కడ ఒక విధంగా దాని యొక్క ధ్వని ప్రతిధ్వని అందుతూ ఉంటాయి. అందుకని మనందరితో వాళ్ళు కూడా ఇప్పుడు కలిసే ఉన్నారు మెహరాబాద్ లో ఉన్న ప్రేమికులు కూడా. మనం ఏం చేద్దామంటే ఇటువంటి సహజీవనాన్ని ఇలాగా ఈ రోజు గడిపే అవకాశాన్ని, మహద్భాగ్యాన్ని మనకు ఆయన ఇచ్చాడు. అందుచేత ఆ ప్రియతమునికి, ఆ ప్రేమమయునికి, ఆ సర్వోన్నతునికి మనం ఏమి రుణం తీర్చుకుంటాం? అందుచేత ఆ ప్రభువుకి మన తరపున, ప్రపంచ భక్త కోటి తరపున శత సహస్ర కోటి పాదాభివందనాల్ని అర్పిస్తూ, ఇందులో భాగంగా మనం మెహర్ బాబా చరిత్రం 10వ భాగం చదువుకుంటున్నాం. నిన్నటి వరకు 4367వ పేజీ వరకు చదువుకున్నాం. ఇప్పుడు 4368వ పేజీ మొదటి పేర మెహర్ బాబా ఆ ప్రజా సందోహానికి అన్న పేరాను శ్రీనుబాబు చదువుతారు. జాగ్రత్తగా వినండి. అవతార్ మెహర్ బాబా కీ జై.
అవతార్ మెహర్ బాబా కీ జై.
మెహర్ బాబా ఆ ప్రజా సందోహానికి తన రెండు చేతులు జోడించి నమస్కరించే సమయంలో సద్గురు మెహర్ బాబాకి జై అనే జై జయధ్వానాలు వినిపించాయి. మహాసముద్రం తన కెరటాలను పంపించి వాటితో తీరాన్ని ముంచెత్తి జగత్తులోని సకల జీవరాశులను తనలో ఇముడ్చుకున్నట్లుగా భాసించింది. అక్కడ ఉన్న అందరి చూపులు కూడా ఆ పురాణ పురుషుడు, దైవీ మానవుడు మెహర్ బాబా వైపే ఒక్కటిగా కేంద్రీకరింపబడి ఉన్నాయి. ఆ క్షణంలో వారిలోని ద్వంద్వ ప్రకృతికి సంబంధించిన ప్రాపంచిక బంధాలన్నీ ఆ ప్రేమ జలధి యొక్క ఉద్ధృతికి కొట్టుకుపోయాయి.
ఇక్కడ కాగండి. మెహర్ బాబా ఆ ప్రజా సందోహానికి తన రెండు చేతులు జోడించి నమస్కరించే సమయంలో, ఇప్పుడు అక్కడ అనుక్షణం జరుగుతుంది అక్కడ మెహరాబాద్ అది. సద్గురు మెహర్ బాబాకి జై అనే జై జయధ్వానాలు వినిపించాయి. ఇప్పుడు అక్కడ మెహరాబాద్ అంతా ఆధ్వర్యంతో నిండిపోయి ఉంది. అటువంటి ధ్వని మధ్య మన అందరం ఉన్నాం. మహాసముద్రం తన కెరటాలను పంపించి వాటితో తీరాన్ని ముంచెత్తి జగత్తులోని సకల జీవరాశులను తనలో ఇముడ్చుకున్నట్టుగా భాషించింది. అంటే ఆ మహాసముద్రం అక్కడ ఆ మెహరాబాద్ అన్నది కేంద్రంగా మొత్తం ప్రపంచమంతా కూడా అక్కడ ఉన్నట్టు అక్కడ ఏవైతే ఆ ఆధ్యాత్మిక పరిమళాలు వెదజల్లబడుతూ ఉన్నాయో, ఆధ్యాత్మిక కిరణాలు వెదజల్లబడుతూ ఉన్నాయో అవి పూర్తిగా ప్రపంచమంతా వ్యాపించి ఉన్నాయి. అంచేత అందరి చూపులు కూడా అక్కడున్న వాళ్ళు, మనవి, సమస్త ప్రజలు కూడా సకల జీవరాశులను తనలో ఇముడ్చుకున్నట్టుగా భాషించింది అంటున్నాడు ఆయన. ఇప్పుడు మనందరం కూడా ఆయనలో ఇమిడిపోయి ఉన్నాం. అక్కడ మనం ఎక్కడెక్కడ ఉన్నా, ఈవెన్ ఫారినర్స్ కూడా, they are with me, మనతో ఫారినర్స్ ఉంటే వాళ్ళు కూడా ఆ ధ్వనిలో ఆ వెలుగులో వాళ్ళు ప్రకాశిస్తూ ఉన్నారన్నమాట. అందుచేత అక్కడ ఉన్న అందరి చూపులు కూడా ఆ పురాణ పురుషుడు, దైవీ మానవుడు మెహర్ బాబా వైపే ఒక్కటిగా కేంద్రీకరింపబడి ఉన్నాయి. ఇప్పుడు మనందరం కూడా మనుషులు విడిగా ఉన్నాం, మనసులు విడిగా ఉన్నాయి, కానీ హృదయం అందరిది ఒక్కటే. ఆయన యొక్క విశ్వ హృదయం తాలూకా చిన్ని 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 భాగాలు ఇవన్నీ. ఆ విశ్వ హృదయంతో పోలిస్తే ఈ ప్రపంచంలో ఉన్న అన్ని జీవరాశుల తాలూకా హృదయాలు ఇంక్లూడింగ్ మనతో కలుపుకొని అదంతా చాలా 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 తక్కువ స్పేస్ ఆవరిస్తుంది అది. అందుచేత అందరూ కూడా మనందరి చూపులు కూడా చివరికి ఏవైతే జంతువులు, మానవులు, సమస్త జీవరాశుల యొక్క దృష్టి కూడా దైవీ మానవుడు ఆ పురాణ పురుషుడైన మెహర్ బాబా మీదనే ఒక్కటిగా కేంద్రీకరింపబడి ఉన్నాయి. ఆ క్షణంలో వారిలోని ద్వంద్వ ప్రకృతికి సంబంధించిన ప్రాపంచక బంధాలన్నీ, ఇప్పుడు మనందరం ప్రాపంచిక బంధాలతో కట్టుబడిపోయి ఉన్నాం, ఆ బంధాల్లో మునిగిపోయి ఉన్నాం. మీరు అదృష్టవంతులు మెహరాబాద్ లో ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి ఆ ప్రేమ ఉధృతికి మీకు ఇమీడియట్ గా మీ ప్రాపంచిక బంధాలన్నీ కూడా ఒక్కసారి సడలిపోతాయి. మరి మీతో కలిసి ఈ ప్రేమని పంచుకుంటున్న దూర దూరంగా ఉన్న మాకు కూడా మా బంధాలు సడలిపోయే అవకాశం ఉంది. అంతేకాదు, ప్రేమ జలధి యొక్క ఉధృతికి కొట్టుకుపోతాయంటున్నాడు ఆయన. ఎంత అద్భుతమైన మాట్లాడుతాడు, ఆయనకే చెల్లింది ఈ ప్రపంచంలో. మరి అలా మాట్లాడగలిగిన వాడు మరి పుట్టడేమో ఈ భూమి మీద. అందుకని మనం చాలా అదృష్టవంతులు. మీరు అక్కడ సైలెన్స్ పాటించి వినండి నాన్న. జై బాబా నాన్న, కంటిన్యూ చేయి.
ఆ తరువాత బాబా యొక్క ప్రేమోజ్వల స్వేచ్ఛా జీవితం గురించి ఇచ్చిన వివరణను చదివి వినిపించడం జరిగింది. భగవంతుడు నా కొరకు నిర్దేశించిన పాత్రకు అనేక దశలున్నాయి. 1. భగవదనుభవం పొందడానికి ముందున్న సాధారణ దశ. 2. దివ్యత్వానుభవంతో చరించిన పాత జీవిత దశ. 3. పరిపూర్ణ వినమ్రతతో మనోనాశ్ సాధించడం ద్వారా పరమాత్ముడిని పరమ సత్యంగా అనుభూతి పొందాలనే తీవ్ర అన్వేషణతో కూడిన నవజీవన దశ. 4. మనోనాశ్ స్థితిని సిద్ధించి చేసుకున్న తరువాత 3 విధములైన స్వేచ్ఛా జీవితపు దశ. ఇవన్నీ భగవంతుని ఇచ్చ మేరకే జరిగాయి.
మనం 9వ వాల్యూంలో ఇవన్నీ చదువుకున్నాం, నవజీవనం చదువుకున్నప్పుడు. అయితే వీటి వివరాలు మనం తెలుసుకోవడానికి ఒక విధంగా మనకి ప్రయత్నం చేయకూడదు. ఎందుకంటే అవి ఆయనవి, భగవంతుడు నా కొరకు నిర్దేశించిన పాత్ర అన్నాడు ఆయన. సో మనకు అవి డిస్కస్ చేయాలన్నటువంటి అవసరం ఇప్పుడు లేదు. ముందుకెళ్ళండి.
స్వేచ్ఛా జీవితం యొక్క తొలి దశ 1952 జులై 10వ తేదీ నాటికి తారాస్థాయికి చేరి ఆ సమయంలో స్వేచ్ఛపై బంధనాలు ప్రబలంగా వర్తిస్తాయి. నాకు వ్యక్తిగతంగా విపత్తు సంభవించబోతున్నట్లుగా నేను ఇంతకు ముందే సూచించినట్లు స్వేచ్ఛా జీవితంలోని ఈ తొలి దశలో నేను అమెరికా ఖండాన్ని దాటుతున్న సమయంలో కారు ప్రమాదం జరిగింది. దాని కారణంగా ముఖమంతా గాయాలు, విరిగిన కాలు, విరిగిన చేయి మూలంగా నేను మానసికంగాను భౌతికంగాను ఎంతో బాధకు లోనయ్యాను. అది అలా అమెరికాలో జరగవలసిన అవసరం ఉంది. అంతేకాక దైవ నిర్ణయం కూడా ఇదే.
స్వేచ్ఛా జీవితపు రెండవ దశలో బంధనాలపై స్వేచ్ఛ ఆధిపత్యం వహించింది. 1952 నవంబర్ 15వ తేదీ నుండి ప్రారంభమైన ఈ మూడవ దశలో స్వేచ్ఛ బంధనాలు రెండు దివ్య ప్రేమాగ్నిలో ఆహుతి కాబడి ద్వంద్వమనే భ్రాంతి యొక్క మూలాలు, భ్రాంతితో పాటు తలెత్తే సమస్త మాయాజాలం అంతా విధ్వంసమవుతుంది. ఒక వ్యక్తిగా నా పట్ల ఇతరులకున్న వ్యక్తిగత దృక్పథంతో నాకు ఎట్టి సంబంధము లేదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క స్వభావం ఉన్నట్లే నా పట్ల వారికున్న దృక్పథాలు కూడా వేరువేరుగా ఉంటాయి. కాబట్టి ఎంతమంది వ్యక్తులున్నారో అన్ని రకాల దృక్పథాలు ఉంటాయి. నవంబర్ 15వ తేదీ నుండి ప్రారంభమైన ప్రేమోజ్వల స్వేచ్ఛ జీవితంలో నాకున్న ఏకైక లక్ష్యమంతా నేను పొందిన సత్యానుభవాన్ని సత్యాన్వేషకులతో పంచుకోవడానికి సంబంధించినదై ఉంటుంది. స్వేచ్ఛ బంధనాల రెండింటి వినాశనంగా చెప్పబడే ఈ ప్రేమోజ్వల స్వేచ్ఛా జీవిత లక్షణము యొక్క భావం ఏమిటంటే, దైవీ స్థితి మరియు మానవ స్థితుల పరిపూర్ణ మేళవింపు జరగడమని అర్థం. తద్వారా ఒక స్థితి మరొక స్థితికి వ్యతిరేకంగా మనుగడ సాగించడం జరగదు. దాని ఒకరి పరిధిలోనికి వేరొకరు చొచ్చుకుపోయే ప్రశ్న ఉత్పన్నం కాదు.
ఇంకా ముందుకెళ్ళానా?
ఆధ్యాత్మిక స్వాతంత్రం అంటే ముఖ్యంగా అనంతమైన దివ్యత్వాన్ని ఎరుకతో అనుభవించడి ఒక నరకాత్మక స్థితి, క్షమించాలి, ఒక సకారాత్మక స్థితి. ఆ స్థితి నిలబడడానికి నిరంతరం బంధనాలను అధిగమిస్తుండాలన్న అవసరం లేదు. ఆ బంధనాలు ఆత్మను బంధించేవి కావని, కేవలం శరీరాన్ని మనసుని మాత్రమే తాత్కాలికంగా బంధించేవని గ్రహించడం జరుగుతుంది. కావున ఎరుకతో అనుభవిస్తున్న దివ్యత్వానికి సంబంధించిన అలౌకిక ఆనందాన్ని, శక్తిని, అవగాహనను బంధనాలు ఎంతమాత్రమూ కుంటుపరచలేవు. అనగా ఆత్మ బంధనాలచే బంధింపబడినట్లు కనపడినప్పటికీ అసలైన అర్థంలో ఆత్మకు బంధనాలే ఉండవు. ఈ బంధనాలు చివరికి భ్రాంతిమయమైనవే అని సాధకుడు అనుభవపూర్వకంగా గ్రహిస్తాడు. పరిమిత మనస్సు నశించాక, అనగా మనోనాశ జరిగాక, శక్తి, జ్ఞాన, ఆనందములతో కూడిన ఆత్మ యొక్క అనంత చైతన్యము ప్రకృతి ధర్మాలచే సంక్రమించే శారీరక బలహీనతలకు, రుగ్మతలకు ప్రభావితమవకుండా నిలిచి ఉంటుంది.
ఇది దీనికి సంబంధించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. కంటిన్యూ చేయనన్నా.
ఎన్నటికీ మార్పు చెందనట్టి శాశ్వతమైన సంపూర్ణమైన సత్యానుభవాన్ని పొందిన తరువాత కూడా సద్గురువులు శరీరాన్ని, సాధారణ చైతన్యాన్ని నిలుపుకొని దివ్య ప్రేమను శాశ్వతంగా అనుభూతి పొందుతూ ఉంటారు. దివ్య ప్రేమ సమస్తమైన ద్వంద్వాన్ని, ప్రాపంచిక అవగాహనను అధిగమించి ఉంటుంది. చివరికి సద్గురువులు అంటే పరిపూర్ణులు సృష్టి యొక్క చిట్ట చివరి గమ్యాన్ని చేరడంతో స్థిరమైన శాశ్వతమైన శాంతిని అనుభవిస్తారు. నాకు రాజకీయాలతో ఎటువంటి సంబంధము లేదు. అన్ని మతాలు నాకు సమానమే. అన్ని కులాలు తెగలు నాకు ఇష్టమైనవే. కానీ లోకహితాన్ని కోరి ఎన్నో మంచి ఫలితాలను సాధించాలని ఆశించే అన్ని రకాల సిద్ధాంతాలు, మతాలు, రాజకీయ పార్టీలు నాకు నచ్చినప్పటికీ నేను ఏ మతానికి, ఏ రాజకీయ పార్టీకి చెందినవాడను కాను. వేటికి చెందలేను కూడా. సమగ్రమైన పరమ సత్యంలో ఇవన్నీ విలీనమై ఉన్నప్పటికీ కూడా సంపూర్ణత్వం వీటినన్నింటినీ అధిగమించి ఉంటుంది. అందులో వేర్వేరు వైవిధ్యాలకు తావులేదు. వైవిధ్యాలన్నవి నిజంగా అసత్యాలే. సర్వజీవన సమగ్రత అనేది అవిభాజ్యము, సంపూర్ణము అయి ఉన్నది. సిద్ధాంతపరమైన తేడాలున్నప్పటికీ అది వైరుధ్యాల తాకిడికి లోను కాకుండా తన సమగ్రతకు భంగం కాని విధంగా ఉంటుంది.
ఇక్కడ దీనికి వేరాకి మీకు ఒక ఉదాహరణ చెప్తారు బాబా. నేను ప్రేమ సాగరుడైన ప్రేమ సముద్రాన్ని అన్నాడు ఆయన. ఆ సముద్రంలో అన్నీ ఉంటాయి, అన్నీ ఆల్మోస్ట్ ఆల్ లేని ఉండవు. ఎందుకంటే మన ప్రపంచం చుట్టూ నీరే ఉంది, ప్రపంచం మధ్యలో ఉంది. అంచేత అన్నీ ఉన్నటువంటి ఆ సముద్రంలో ఏ ఏ జీవులు ఏ ఏ విధంగా జీవిస్తున్నాయో వాటి ఉనికి ఏమి ఆ ఉనికికి భంగం లేకుండా జీవిస్తున్నాయి. అలాగే ఆ సముద్రంలో మానవులు చేసే కార్యక్రమాలు అవి కూడా ఏమి భంగం కాకుండా జరుగుతున్నాయి. అంటే ఈ మహాసముద్రం ఇంత పెద్దది కదా, మరి ఇన్ని ఎలా జరుగుతున్నాయంటే ఆ సముద్రం దాని యొక్క వైశాల్యంతో పోల్చి చూసిస్తే దానిలో ఉన్నవి కనీసం 1% కూడా కావు. అలాగే విశ్వాత్మ యొక్క ఆ అనంత సౌందర్యంతో, అనంత ఉనికితో, అనంత ప్రభావంతో, అనంత శక్తితో పోలిస్తే ఈ భూమి లేదా ఈ చతుర్దశ భువనాలు వాటి ఉనికి ఎంత అంటే కంటికి కనబడనంత. అది దీని అర్థం. నన్ను ముందుకెళ్ళినా
చిన్న పెద్ద అనే తేడా లేకుండా నేను అందరికీ సమానంగా అందుబాటులో ఉన్నాను.
ఇది నోట్ చేసుకోండి.
ఉన్నతులైన సాధువులకు, అధములైన పాపులకు భగవంతుని నుండి వచ్చే పిలుపును అందించే వివిధ మార్గాల ద్వారా నేను వారికి సమానంగా అందుబాటులో ఉన్నాను. నేను ఆరాధించే సాధు పొంగవుల కొరకు నేనున్నాను. అలాగే ఏ పాపుల కోసం నేనున్నాను వారిని కూడా నేను దగ్గరకు తీసుకుంటాను. సూఫీ, వేదాంత, క్రీస్తు, జొరాస్ట్ర, బుద్ధ మతాల ద్వారా నేను అందరికీ సమానంగా అందుబాటులో ఉన్నాను. అదేవిధంగా ఇతర పద్ధతులను అనుసరించే వారికి, అలాగే ఏ పద్ధతి ద్వారా కాకుండా నేరుగా నన్ను ఆశ్రయించే వారికి అందరికీ సమానంగా అందుబాటులో ఉన్నాను.
ఇది ఒకటి చాలా ఇంపార్టెంట్, మనం జ్ఞాపకం ఉంచుకోవాలి మనందరం. ఎందుకంటే నేను అందరికీ సమానంగా అందుబాటులో ఉన్నాను అంటున్నారు ఆయన. ఆ అందరికీ అన్నప్పుడు ఆ అందరంటే ఎవరా అందరూ అన్న ప్రశ్న రాకుండా ఉన్నతులైన సాధువులకు అధములైన పాపులకు అంటే ఆయన వాడారు కాబట్టి ఆ టెర్మినాలజీ ఆయన దానికి ఏదైనా వాడచ్చు కాబట్టి ఉన్నతులైన సాధువులకు అధములైన పాపులకు. ఆయన తెలుసు ఉన్నతులైన సాధువులు ఎవరు, అధములైన పాపులు ఎవరు. కానీ మనం ప్రతి వాడిని ఆ విధంగా ఆలోచించకూడదు. ఒకటి. రెండు, భగవంతుడు వచ్చే పిలుపును అందించే వివిధ మార్గాల ద్వారా భగవంతుని నుండి వచ్చే విలువ, భగవంతుని నుండి వచ్చే పిలుపును అందించే వివిధ మార్గాల ద్వారా నేను వారికి సమానంగా అందుబాటులో ఉంటాను. ఈ ఉన్నతులైన సాధువులకి అధములైన పాపులకి భగవంతుడి నుంచి ఆయనకు వచ్చేటువంటి కాలు ఏదైతే ఉంటుందో దాన్ని అనుసరించి వివిధ మార్గాలను అనుసరించి వాళ్ళకి అందుబాటులో ఉంటారు. మనం ఏదైనా కోపం వస్తే ఆడండి వాడు మంచివాడు కాదండి, ఆడి దుర్మార్గుడండి, ఆడికి భగవంతుడు రాడండి అంటాం. మనమెవరు అనడానికి మనకేం అధికారం ఉంది? అందుచేత ఇది ఎందుకు బాబా చెప్తున్నట్టే మనకి కొంచెం మనకి సర్వమానవ సౌభ్రాతృత్వంలో ఉన్నటువంటి ఆ అనుకూలత ఏమిటో చెప్తున్నాడు ఆయన. నేను ఆరాధించే సాధు పొంగుల కొరకు నేనున్నాను, నేను ఆరాధించే సాధు పొంగుల కొరకు నేనున్నాను ఒకటి. అలాగే పాపుల కోసం నేనున్నాను, వారిని కూడా నేను దగ్గరకు తీసుకుంటాను, పాపులు కూడా తీసుకుంటాను అంటున్నాడు ఆయన. మనం పాపులు అన్నాక లేదు ఎవరికి అధికారం. ఆయన దగ్గరికి తీసుకుంటా అంటే మనం ఎందుకు ఎవరైనా పాపాత్ములు అనాలా? మనం ఎందుకు ఎవరిలో అయినా లోపాలు చూడడానికి మనం ఆలోచించాలా? నెక్స్ట్, సూఫీ, వేదాంత, క్రీస్తు, జొరాష్ట్ర, బుద్ధ మతాల ద్వారా నేను అందరికీ సమానంగా అందుబాటులో ఉన్నాను అంటున్నాడు. ఎవరో మెహరాబాద్ వెళ్ళి మెహరా బాబాను దర్శిస్తే వాడు తనకు తాను నేను గొప్పవాడిని, లేదా బాబా ఉన్నప్పుడు ఆయన చూస్తే నేను చాలా పునీతుడినని ఇలా అనుకోవడానికి మనకు లేదు.
ఆయన ఇచ్చ ప్రకారం ఎవరికి ఎప్పుడు ఏది భగవంతుని ఆజ్ఞతో ఆయన చేస్తాడో మనకు తెలియదు. అదే విధంగా ఇతర పద్ధతులు అనుసరించే వారికి, ఇతర పద్ధతులు అనుసరించే వారికి అంటే మిగతా దేవుళ్ళు ఉన్నారు, ఈ విశ్వమంతా దేవుళ్లే కదా. అయితే వాళ్ళకు కూడా ఏ పద్ధతి ద్వారా కాకుండా నేరుగా నన్ను ఆశ్రయించే వారికి అందరికీ సమానంగా అందుబాటులో ఉన్నాను అన్నాడు ఆయన. అంటే ఏ పద్ధతి ద్వారా కాకుండా అంటే పద్ధతులు అంటే ఏముంటాయి మనకి ఆధ్యాత్మిక మార్గంలో? వివిధ రకాలైన ధ్యాన మార్గాలు ఉన్నాయి. అలాగే మనుషులు అనేకమైన ధ్యానాలకి అది రకరకాల పేర్లతో ధ్యానాలు చేస్తున్నారు. అంతేకాకుండా అనేక రకమైన మార్గాల్లో ప్రయాణం చేస్తున్నారు. అనేక రకమైనటువంటి ఒక విధంగా చెప్పాలంటే కర్మకాండాలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ దేనికి చేస్తున్నారు? భగవంతుడి కోసమే. కానీ అదంటూ నన్ను అలాగే ఏ పద్ధతి ద్వారా కాకుండా నేరుగా నన్ను ఆశ్రయించే వారికి అందరికీ ఏ పద్ధతి కాకుండా, అంటే ఏ పద్ధతులు మనం పాటించవలసిన పని లేదు కదా. నేరుగా ఆయన ఆశ్రయించమంటున్నాడు, డైరెక్ట్ గా ఆయన్నే దేవదేవుడిగా తీసుకొని ఆశ్రయించిన వారికి అందరికీ సమానంగా ఉన్నాను అంటున్నాడు ఆయన. ఇవి మనం గ్రహించాలి సుమా. మనం ఏదో గొప్పవాళ్ళమని నేను సెంట్రల్ ప్రెసిడెంట్ ని, లేదా నేను అమెరికా ప్రెసిడెంట్ ని, లేకపోతే నేను మెహర్బాబులో ట్రస్ట్ మెంబర్ని ఇలాంటివి పెట్టుకుంటే అలాగైతే అవన్నీ అనవసరం ఆయనకి. ఆయనకి కావాల్సిన క్వాలిటీ కావాలా, డివైన్ క్వాలిటీ. అది ఆ డివైన్ క్వాలిటీస్ మనలో ఉన్న ప్రతి వాళ్ళు కూడా ఆయన చేత ఒక విధంగా అనుకూలంగా వాళ్ళు పొందవలసింది పొందుతారు. నాన్న వెళ్ళినా ముందుకెళ్ళినా
అమెరికాలో ఉన్నప్పుడు నేను నా మౌనాన్ని ఎప్పుడు విరమిస్తానని అంతా అడిగేవారు. నేను వారికి సమాధానంగా నా మౌనమే మాట్లాడలేనప్పుడు ఇక నా నాలుక మాట్లాడే మాటల వలన ప్రయోజనమేమిటి అని అడిగాను. నేను ఉచ్చరించే నా మాటను విశ్వమంతా వినాలని భగవంతుడు ఎప్పుడు భావిస్తే అప్పుడు ఆయన నాచే నా మౌనం విరమింపజేస్తాడు. అయినా మౌనంగా ఉండడం, మౌనం వీడడం, ఈ విషయాలన్నీ పక్కన పెట్టండి.
చూసారు ఇక్కడ ఆన్సర్ మంచి
నేను ప్రకటించే దివ్య సత్యాన్ని గురించి లోతుగా ఆలోచించే వ్యక్తి ఎవరైనా కూడా చివరికి శాశ్వత జీవనంలోనికి ప్రవేశింపబడతాడు.
అండర్లైన్ చేసుకోండి అందరూ, మైండ్ లో అండర్లైన్ చేసుకోండి. ఇవన్నీ పక్కన పెట్టమన్నాడు. ఏ మౌనంగా ఉండడం, మౌనం విడిచిపెట్టడం, ఇదంతా పక్కన పెట్టేయండి. ఈ విషయాలన్నీ పక్కన పెట్టేయండి. నేను ప్రకటించే సత్యాన్ని ఇప్పుడు ఈ 17, 18, 17 వాల్యూమ్స్ లో ఉన్నంత సత్యమే.
ఆయన ఇచ్చినటువంటి అన్ని పుస్తకాల్లో కూడా సత్యమే ఉన్నది. మొత్తం టోటల్ గా ఎన్ని పుస్తకాలు అయితే రిలీజ్ అయ్యావో అన్నింటిలో సత్యం ఉంది. ఆ సత్యాన్ని గురించి లోతుగా ఆలోచించే వ్యక్తి ఎవరైనా కూడా, కొంతమందికి లోతుగా ఆలోచించడం అంటే ఒక విధంగా చెప్పాలి అంటే పడదు. ఎందుకంత లోతుగా వెళ్ళిపోవడం? నాతో చాలా మంది అన్నారన్నమాట, ఎందుకంటే మనకి అంత లోతుగా వెళ్ళిపోవడం, డిగ్ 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 అన్న మాట కూడా పక్కన పెట్టేశారు. ఇప్పుడు ఆ డిగ్ డిగ్ అన్న పాదానికే మరొకలాగా కూడా చెప్తున్నాడు ఆయన. నేను ప్రకటించే దివ్య సత్యాన్ని, డివైన్ ట్రూత్, దాని గురించి లోతుగా ఆలోచించే వ్యక్తి ఎవరైనా కూడా చివరికి శాశ్వత జీవనంలోకి, ఎటర్నల్ లైఫ్ లోకి ప్రవేశింపబడతాడు. It is ఒక విధంగా ఆయన ఒక విధంగా మనకు ఒక చక్కటి అవకాశం ఇచ్చాడు ఆయన. అందుకే బాబా విషయాలు ఏవైనా చదివినప్పుడు కానీ విన్నప్పుడు కానీ లోతుల్లోకి వెళ్ళి మీకు చెప్పవలసి వస్తుంది. నేను ఈ పనిముట్టు ఏం చేస్తుంది? లోతుల్లోకి వెళ్తుంది. ఎందుకు ఇలా చెప్పాడు ఆయన? ఎవరి కోసం చెప్పాడు? మన కోసం చెప్పాడు. మా నుంచి మనకి ఇస్తే చేస్తానట్టు ఉపకారం ఏంటి? చివరికి శాశ్వత జీవనంలోకి ప్రవేశింపబడతారు. ఎవరు? దివ్య సత్యాన్ని గురించి లోతుగా ఆలోచించే వ్యక్తి ఎవరైనా సరే. వాడికి చదువు ఉన్నవాడు అవచ్చు, చదువు లేనివాడు అవచ్చు. అంటే మనకనిపిస్తుంది చదువుకున్నా మనకే లోతుగా వెళ్ళకపోతే చదువు లేని వాడు ఎలాగెళ్తాడు? ఏ వేదంబు పఠించె లోత భుజగంబే శాస్త్రములు చదివే తానిద్దే విద్యాభ్యాసమునర్చకరే చెంచే మంత్రమూహించే బోధావిర్భావ నిదానములు చదువులయ్య కావు శ్రీకాళ హస్తీశ్వర. ఎప్పుడో చెప్పాడు. నీ చదువు, నీ యొక్క తెలివితేటలు, నీకు ఉన్నటువంటి స్థితులు, ఆర్థిక స్థితులు, తదితర స్థితులు ఇవేమీ కూడా నన్ను దగ్గర చేర్చవు, గమ్యాన్ని చేర్చవు. లేదు నీకు డబ్బు ఉండి లక్షల లక్షలు మెహరాబాద్కి డొనేషన్ చేసి ఖర్చు పెట్టే వరకు నీకేమీ అవ్వదు. దివ్య సత్యాన్ని గురించి లోతుగా ఆలోచించే వ్యక్తి ఎవరైనా కూడా, ఎనీవన్, చివరికి శాశ్వత జీవనంలోకి ప్రవేశింపబడతాడు. ఇది అందరూ జ్ఞాపకం అమ్మా. నాన్న ముందుకెళ్ళు.
నేను ఎక్కడ ఉన్నా ప్రేమోజ్వల స్వేచ్ఛా జీవితం యొక్క ఇతర పనులతో పాటు ఆ జీవితానికి సంబంధించిన ఒక స్థిరమైన అంశాన్ని తప్పక నిర్వర్తించాల్సి ఉంటుంది. నేను పూజించే సాధు పొంగవులకు, ఆరాధించే మస్తులకు, అలాగే నేను శ్రద్ధాశక్తులు చూపే పేదవారికి ఈ కార్యక్రమాల్లో నేను ప్రణమిల్లుతాను. అందరిలో నెలకొని ఉన్న భగవంతునకు నమస్కరించే అవకాశం లభించినప్పుడు నాకు అంతకు మించిన సంతోషం ఉండదు. ప్రజలచే నమస్కరింపబడడం కంటే వారికి నేను నమస్కరించడమే నాకు ఇష్టం. నా చుట్టూ ఉన్న భగవంతుని సేవించడం, ఆరాధించడమే నా హృదయానికి ఎంతో ఆనందం కలిగించే విషయం.
వెళ్ళానా మీదకెళ్ళు, ముందుకెళ్ళు.
ప్రేమోజ్వల స్వేచ్ఛా జీవితంలో అహంజనిత జీవితంలోని బలహీనతలన్నీ పూర్తిగా ఆహుతైపోతాయి. సమస్త కోరికలు, ఆశలు, మోహాల నుండి పూర్తి విముక్తి లభిస్తుంది. ఈ ప్రేమోజ్వల జీవిత ఫలితంగా మెహర్ బాబాతో పాటు ప్రతి ఒక్కరూ భగవంతునితో ఏకమై ఉన్నామన్న అవగాహన పొందడం జరుగుతుంది.
ప్రొసీడ్ నాన్న, ముందుకు ప్రొసీడ్ అవ్వు.
ఈ సందేశం చదివిన తరువాత దర్శన కార్యక్రమం ప్రారంభమైంది. ప్రజలందరూ
ఏంటన్నా?